నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి రమాదేవి జాస్తి గారు రచించిన కాకమ్మ కబుర్లు వినేద్దామండి. బాసు గారు ఒక పెళ్లికి వెళ్ళొస్తా వాళ్ళ దూరపు బంధువు చిన్న బామ్మ ఆదిలక్ష్మి గారిని, రామలింగేశ్వరరావు తాతయ్య గారిని వెంట పెట్టుకుని వచ్చారు మా రాజమహల్ చూపించటానికి. వారి రాకకి మా అత్తగారు అంతగా ఆనందించినట్లు అగుపించలేదు నాకెందుకు. ఆది దంపతుల్లా ఉన్నారని వాళ్ళని చూసి నేను చాలా సంతోషించిన. గేట్లో నుంచి లోపలికొస్తానే మూడు పక్కలా పచ్చపచ్చగా కనపడుతున్న మొక్కల్ని చూస్తా, మీ బామ్మకు కూడా మొక్కలంటే పిచ్చేనమ్మాయి అన్నారు తాతగారు. ఆ తరం వారు, అందున పల్లెవాసులు ఉండకుండా ఎట్టా ఉంటుంది అనుకుంటూ ఆవిడకేసి అభినందనగా చూసిన. లోపలికొచ్చి కాసేపు పిచ్చాపాటి అయినాక వాళ్ళని అత్తగారికి వదిలేసి వంట పనిలోకి దిగిన. కలివిడిగా లోపలికొచ్చిన బామ్మగారు ఏం చేస్తున్నావమ్మా అంటూ అడిగారు. దోసకాయ పప్పు చేయబోతున్నానండి చెప్పాను. దాన్ని ముక్కలు పచ్చడి చేసేసి పప్పులో టమాటాలు వేసేయి, వంకాయలన్నా బంగాళదుంపలన్నా ఉంటే వెల్లుల్లి కారంతో ఏపుడు చెయ్యి, చారట్టాగో చేస్తావనుకో, పప్పులోకి అప్పడాలు చల్లమిరపకాయలు వేయించు, పెరుగులోకి అరటిపండు లేకపోతే మీ తాతగారు తినరు సుమి, రాత్రిపూట అంతకన్నా ఎక్కువ తినలేరులే అంట చాలా ఉదారంగా చెప్పారు. అంతేకాదు, పచ్చట్లో వెల్లుల్లి కొత్తిమీరలు, పప్పు పోపులో ఇంగువ, ఏపుట్లో కారం ఎంతెంత వేయాలో కొలతలు కూడా ఇచ్చారు. ఎంత స్వతంత్ర జీవినైనా మొహమాటంతో తాలోపక వాటిని పాటించక తప్పలేదు. తీరా వంటంతా చేసి హాల్లోకి వచ్చినాక, ఏమిటమ్మాయి ఒక్కటి వాసన రాకుండా నువ్వు వంట భలే చేసావే, అదే మీ బామ్మ వంట చేస్తేనా వీధి చివరిదాకా గుమగుమలు రావాల్సిందే తాతగారు ముక్కు ఎగబీలుస్తా చెప్పారు. మా అత్తగారు ఆయనకేసి మొహం చిట్లిస్తా చూశారు. ఆ ఇప్పటి వాళ్ళకేం చేతనవుతుంది, అందులోనూ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళయ్యే, ఏదో ఇంత ఉప్పు కారం వేసి ఉడకేసుకుని తిని ఆదరా బాదరా ఆఫీసులకు పరిగెడతారు. ఆవిడది వెక్కిరింపో జాలో అర్థం కాకుండా అన్నారు. నాకేం చెప్పాలో తెలియక నేలకు తల వాల్చిన. ఏ కళనున్నారో మా అత్తగారు మాత్రం, ఇంకా మా కోడలు కాబట్టి ఇవన్నీ చేస్తుంది, నిజంగా రుచి తెలిసిన వాళ్ళెవరూ తన వంటకి వంక పెట్టలేరు, తింటారుగా మీకే తెలుస్తుందిలే అంట వాళ్ళని నోరెత్తనీయకుండా చేశారు.
మీ తాతగారికి మటను కీమా, చేపలు, రొయ్యలు వంటివైతే తినటానికి బాగుంటాయి అంటూ అమ్మమ్మ గారు అవి తెప్పించి వండమన్న సూచనను సున్నితంగా చేశారు. చుట్టాలకు తప్పకుండా అట్లాంటివి వండి పెట్టడం మా ఇళ్లల్లో మర్యాదే కదా. అవి మాకు దగ్గరలో అలభ్యాలు. అంచేత బండి మీద బయలుదేరిన బాసుగారి వెనకాతల నేను వస్తా తోచటం లేదు అంటా తాతగారు ఎక్కి కూర్చున్నారు. వెనక నుంచి మా అత్తగారు ఆయన్ని భస్మం చేసేలా చూశారు. తిరిగి వచ్చేటప్పుడు ఇద్దరి చేతుల్లోనూ సంచులే. తనకిష్టమైనవని కొన్ని, బామ్మగారికి నచ్చుతాయని మరికొన్ని పళ్ళు, ఫలాలు, స్వీట్లు గట్రా కొనిపించుకున్నారంట తాతగారు. పోనీలే పెద్ద అయినా మళ్ళీ మళ్ళీ వస్తారా ఏమిట్లే అనుకున్నాము. మా అత్తగారికైతే మండుకొచ్చింది ఆ సంచీలు చూసి. నా వంటలకు సంబంధించి వండిని శుభ్రంగా ఖాళీ చేస్తానే ఉండినా అదే విధమైన వేరే వేరే వ్యాఖ్యానాలతో మరొక 2 రోజులు గడిచినాయి. నేను ఈ లోపుగా తెలుసుకున్నది ఏమిటంటే, తాతగారు ఏదో విధంగా వీలును బట్టో వీలు చేసుకునో వీలు చూసుకునో అమ్మమ్మ గారిని మెప్పుల మేనాలో ఎక్కించి మోస్తానే ఉంటారు. ప్రతిగా ఆవిడ నిర్మోహమాటంగా ఆయనకు కావలసినవి లోటు లేకుండా ఏర్పాటు చేయిస్తా, తన పతివ్రత ధర్మాన్ని పాటిస్తా పండిస్తా ఉంటది. అది విషయం. హా, ఏముంది, సిగ్గొదిలేస్తే శ్రీరంగమే అనేది మా అమ్మమ్మ. అంటే ఇదే కావును అనుకున్నా. మూడో రోజున ఈ ఊళ్ళోనే ఉన్న వారి కోడలి తాలూకు మరొక బంధువు వచ్చి తీసుకువెళ్లాల్సి వచ్చింది వీరి నిర్విరామ ఫోనుల వల్ల. కానీ వెళ్లేలోపే వాళ్ళకిష్టమైనవి మనసు పడి తెచ్చుకున్నవన్నీ ఏదో రకంగా ఖాళీ చేయగలిగారు. ఆ తర్వాతన మరొక 2-3 నెలలకే మేము అనుకోని విధంగా వాళ్ళింటికి వెళ్లాల్సి వచ్చింది అత్తగారితో సహా. ఓ వారం క్రితమే వాళ్ళ డాక్టర్ గారు చాలా గట్టిగా చెప్పారంట, బామ్మగారిని ఎక్కువగా పని చేయొద్దని, తాతగారిని మితంగా తినమని. అందుకని బామ్మగారు ఇంటి చుట్టూ ఉన్న తుప్పల్లో నుంచి కాసన్ని తోటకూర ముక్కలు సంపాదించి పీక్కొచ్చి ఆవ పెట్టి పులుసు కూరంట చేశారు. నీళ్ల పప్పు, ఎప్పటిదో ఎండిపోయినట్టున్న చింతకాయ పచ్చడిని వెలుగులోకి తెచ్చారు. వెధవది ఒడియాలవి ఈ మధ్యనే అయిపోయి చచ్చినాయి అంట నొచ్చుకున్నారు. పాల సత్యనాడు ఊరికెళ్ళి 2 రోజుల నుండి పాలు తేకపోవటంతో కొంపలో మజ్జిగ చుక్క కూడా లేకుండా పోయిందని విసుగుపడ్డారు. మా అత్తగారు ముందే ఆవు పెట్టిన వంటలంటే ఆవిడ దూరంలో ఉంటారు. ఆవిడికి ముద్ద కట్టిన అన్నం ఆ కూరలు చూస్తానే కంపరమెత్తిపోయింది. బాసుగారు కూడా విస్తుపోతూ చూశారు విస్తరికేసి. అత్తగారు చెప్పినట్లు ముసలాళ్ళిద్దరూ వెతికి వెతికి వెంటపడి మరి బంధువుల ఇళ్ల చుట్టూ ఎందుకు తిరుగుతూ ఉంటారో ఇప్పుడు అర్థమైనట్టుంది అయ్యగారికి. నాకు మాత్రం పాపం అనిపించింది వాళ్ళని చూసి. ఆ సాయంత్రమే బయలుదేరదీసిన అత్తగారు, వీళ్ళకి డబ్బులకేమీ లోటు లేదు కానీ బుద్ధులకే చేటు, మన సొమ్ము సోమవారము, మంది సొమ్ము మంగళవారము అంట మెటికలు విరిచారు దారిలో.
రిటైర్ అయినాక 24 గంటలు ఇంట్లోనే ఏలాడతా, తోకల్లే వెంట వెంటే తిరుగుతా, అన్నింట్లోనూ అడగని సలహాలిస్తా, ప్రతిదీ తను చెప్పినట్టే జరగాలని ఆశిస్తా, పట్టించుకోకుండా మన పని మనం చేసుకుపోతా ఉంటే చెవి కోసిన మేకలా అరుస్తా, మరీ పూనకాలు వస్తే చొక్కాలో చీమలు కుడుతున్నట్టే చిందులేస్తా, అడుగునున్న అధోలోకాలన్నీ అరచేత చూపెట్టగలిగే భర్తలను భరించడం అనేది చాలా కష్టం అబ్బా. ఎట్టగొట్ట సంసార రథాన్ని ఇప్పటిదాకా నడుములు ఇరిగేలా ఈడ్చుకొచ్చిన ఇంటి ఇల్లాలకి ఈ జన్మలోని ఆఖరి శిక్ష మరియు అసలైన పరీక్ష. ఆ బండంత బాధ, కొండంత బరువు ఏమిటో అనుభవించినా అనుభవిస్తున్న అభాగ్యాతివలకే అర్థమవుతుందబ్బా. కొంచెం కొంచెం కొరుక్కు తినమయ్యా అయ్యా అంట మనం పాడకపోయినా కూడా వాళ్ళు చేసేది మాత్రం అదే పని. వాళ్ళ బుర్రలోకి ఏ క్షణంలో ఎట్టాంటి పురుగు దూరినా సరే అది జోరీగల్లే రొదపెట్టేది మాత్రం ఖచ్చితంగా మన చెవిలోనే. వాళ్ళకి ఆరోగ్యం గురించి జ్ఞానోదయం అయ్యి కాళ్ళు చేతులు మెలికలేస్తా, యోగా అంటూ కూర్చుంటేనో లేదా గాలిలోకి ఎగరేస్తా, ఎక్సర్సైజు అంటేనో మనము చెయ్యాలి, లేదా కళ్ళు అప్పగించి కన్నుల పండుగగా చూసుకుంటా వాళ్ళకి కావలసినవి అందివ్వాలి. వాళ్ళల్లో గనక భక్తి గంగ పొంగిందంటే మనం చచ్చినట్టు అందులో ముక్కు మూసుకొని మునిగి తీరాలి. వాళ్ళు వెనకబడి గుళ్ళు గోపురాలు తిరగాలి. కర్మగాలి కడుపే కైలాసం అనుకుని తీరిగ్గా తిన్నది తినకుండా వేరే వేరేవి తింటామంటే రోజంతా వంటగదిలోనే మంట ముందు జావాలి. టీవీ పిచ్చిగాళ్ళైతే ఇంకా ఇల్లు చేపల సంతనే. తిని కాళ్ళు టీపాయ్ మీదకి బార చాపుకుని కూర్చుని పొద్దుటి నుంచి భక్తి, వార్త, సినిమా, సీరియళ్ళు వగైరాలతో రోజంతా వైకుంఠం చూపిస్తానే ఉంటారు. వాళ్ళు గనక దానకర్ణులే అయితే మనం ఆనంద భాష్పాలు రాలుస్తా ఆయన గారి పుణ్యంతో స్వర్గం నుండి మన కోసరం దిగబోయే విమానం ఎప్పుడొస్తుందా అంట ఎదురు చూస్తా ఉండాల. ఇంకా ఇట్లా చాలా చాలానే చేస్తూ ఉండాల. అతి దుర్భరమైనది, దీనాతి దీనమైనది ఏమిటంటే వాళ్ళ ప్రసంగ గంగా ప్రవాహాల్లో మునుగుతా తేలతా రోజంతా గడపాల్సి రావటం. నాలాంటి ఎందరెందరో అభాగినులైన అక్కా చెల్లెళ్ళ గురించి ఇట్లా ఆలోచించుకుంటా ఉంటే కడుపు చెరువైపోయింది. మనసు రాయి చేసుకుని అట్టాగే టిఫినీలు వంట పూర్తి చేసిన. ఏమిటి ఈ పని పిల్ల ఇంకా రానే లేదా? రోజు రోజుకి లేట్ చేస్తా ఉంటే గట్టిగా కోపడి చెప్పలేవా, ఇట్టాగైతే కుదరదని. బయట నుండి వచ్చిన బాసుగారు బుస్సున లేచారు. ఇంకా బుసలు మొదలు. అంతం కాదిది, ఆరంభం అన్నమాట. పోనీలేదు, మనమేమి ఏ ఆఫీసులకు వెళ్లే పని లేదుగా, తనే వస్తుందిలే. నేను కూల్గా సర్ది చెప్పాను. అయినా ఎర్రగా చూశారు. ఏదో పెద్ద మేము ఆఫీసుకు టంచనగా టయానికి వెళ్ళినట్టు. అవన్నీ ఈయన మర్చిపోతాయట.
పుట్టలోని నాగన్న లేచి రావయ్యా, పైకి రావయ్యా, గుమ్మ పాలు తెచ్చినాము తాగిపోవయ్యా. ప్లేట్లల్లో టిఫినీలు సర్దుతా కూని రాగం తీసిన. అందరూ మొన్ననే పండగ చేసుకుంటే నువ్వేమో ఇప్పుడు తీరిగ్గా పాటలు పాడుతున్నావా ఎక్కిరిచ్చారు మసాలా దోశను బూరె బుగ్గలతో నొక్కుతా. ఎప్పుడూ కసుబుస్సులాడే మీతో నాకు ప్రతిరోజు నాగుల చవితి పండగే కాదండి, మీరే నా నాగరాజు. తల వాల్చి వినయ విధేయ రమలా చెప్పిన. కొంపదీసి ఇప్పుడు నాగిని డ్యాన్స్ మొదలు పెడతావా ఏమి? భయంతో ఆయన గారి చేతిలో దోశ ముక్క ప్లేట్లోకి జారిపోయింది. ఏంటి ఆ పేపర్ కాగితాలన్నీ అట్ట పిచ్చి బొమ్మలేస్తా ఖరాబు చేస్తున్నావు? కాసేపు ఎండను కూడా మండించి వస్తా అంటూ కిందకు వెళ్ళొచ్చిన బాసుగారు నా యజ్ఞం చూస్తా ఆశ్చర్యం పడిపోయారు. నేను తలెత్తి శాంతంగా చిరునవ్వు నవ్వాను. మరి ఆయనకి ఏదైనా కొత్త విషయం చెప్పి షాక్ ఇవ్వబోయేటప్పుడు అట్టాగే నవ్వాలన్నమాట. నేను ఇప్పుడు చెయ్యాలి అనుకుంటుంది అట్టాంటి ఇట్టాంటిది కాదు కదా. పండగ నాడు ఇక్కడే ఉండిన అన్నా చెల్లెళ్ళు మాటామంతీలు ఆడుకుంటూ బంగారం మీద వాలిపోయారు. బంగారం రేటు ఎక్కువ తక్కువల గురించి, దాని భూత భవిష్యత్తు వర్తమానాల గురించి బంగారపు దుకాణాల గుండాయన కన్నా ఎక్కువగా ఆలోచనలు చేస్తా ఉన్నారు. దాని రేటు ఏదో నాటికి లక్షకు చేరుతుందని ఏడాదిగా ముచ్చట పడుతున్న బాసుగారు తన వాక్కు తొందరలోనే నిజం కాబోతుందని సంతోషం పడతా వింటున్నారు. ఏమండి, మరి నాకు వడ్డాణం ఎప్పుడు చేయిస్తున్నారు? పిల్లల ముందర నో చెప్పలేరులేమని గారాబంగా అడిగాను. ఏమిటి నైటీ వేసుకుని వడ్డాణం పెట్టుకుంటావా అమ్మా? కొడుకు కోతి పకపకలాడాడు. అందరూ ఆ సీను ఊహించుకున్నారల్లే ఉంది, గోలగా గొల్లుమన్నారు. పూర్వజన్మలో శత్రువులే ఈ జన్మలో పుత్రులై పుడతారంట. అప్పుడొచ్చింది నాకు ఈ ఆవిడియా. నేనే సరికొత్త డిజైన్లు సృష్టించి ఫ్యాషన్ ప్రపంచాన్ని తల్లకిందులు చేసి పడేస్తా అనుకున్నా. నా ఈ కొడుకు చిన్నప్పుడే ఓ చొక్కాకి డిజైన్ చేసి మా మోగ టైలర్కి బొమ్మ గీసి ఇచ్చిన. అది కుట్టినాక దాని అందానికి, సరికొత్త ఫ్యాషన్కి ఆ టైలర్ టపా టపా కన్నీళ్లు కార్చేశాడు చొక్కాని కళ్ళకద్దుకొని మరి. నాకది గుర్తుకొచ్చి గుండెల్లో నుంచి ఉత్సాహం ఉప్పెనల్లే పొంగుకొచ్చిందిలే. అసలు ఏదైనా మైండ్లోకి వచ్చిందంటే చాలు వెంటనే ఓనమాలు మొదలెట్టేస్తాగా. మరందుకే ఈరోజు పని కాగానే 10-20 తెల్ల పేపర్ కాగితాల్ని చక్కగా చెక్కి పెట్టుకున్న ఓ 10 పెన్సిళ్ళని బల్ల మీద పెట్టుకుని రంగంలోకి దిగిన. నేను గీసేసిన మరియు గీయబోయే పేపర్ కాగితాలు బల్ల మీద అంతా చల్లా చెదరుగా పడి ఉండనే కదా. అందుకే ఏమీ అర్థం కాక అయోమయ ఆశ్చర్యాలు పడిపోయినారన్నమాట బాసుగారు. వెంటనే అసలు సంగతి చెప్పేసి ఆయన గారి వదనంలో ఆనంద దీపాలు వెలిగించేస్తా. అసలే నా విషయంలో ఆయన గారిలో అజ్ఞాన తిమిరం ఎక్కువ.
నా చూపుల భాష అర్థమయ్యి ఎదరు కుర్చీలో కూలబడ్డారు నిస్సహాయంగా. మెరుపు మేఘంలా నా మైండ్లోకి వచ్చిన ఆలోచన చెప్పేసి అందుకోసం నేను అప్పటిదాకా గీసిన డిజైన్ బొమ్మలు చూపించిన సంబరాతి సంబరంగా. ఆయన తెల్ల మొహం వేసేసి ఒక్కొక్కటి చూస్తా డౌట్ అనుమానాలన్నీ అడగటము, నేనేమో జాలి నవ్వుతో చూస్తా వివరాలు చెప్పటము భలే ఉందిలే. చూడ చక్కని పట్టు చొక్క, అదే కుర్తీనో బుర్తీనో అట్టాంటిదేలే, ఏదో ఒకటి రెండు సార్లు తప్ప పట్టు చీరలు మళ్ళీ మళ్ళీ కట్టే కాలం అయింది. అందుకే అటు పైట కొంగులు రెండు కలిపి ముందు వైపున ఒకటి వెనకైపున వేరేది వేసి వెరైటీగా కుట్టిస్తామన్నమాట. మిగిలిన చీరని నడుము దగ్గర పట్టీకి రిబ్బన్ పీలికల్లా కత్తిరించి కుట్టి ఏలాడిస్తామన్నమాట. దానివల్ల వాళ్ళు నడుస్తున్నా కూర్చుండినా కాళ్ల మించి బట్టని పక్కకు తోసుకో పనిలే, హాయిగా మొత్తం బయటనే ఉంటాయి. ఇంకా పలచటి చీరలతో పంచెలు కుట్టించేయొచ్చు. ఎంత పలసటి అయితే అంత మంచిది. ఆటి మీదకి అరచెయ్యంత జాకెటు జబ్బల దాకా ఏపిస్తామంటే సూపరో సూపరు. అట్టాగే పైజమాలు కూడా ఒక కాలికి అరడుగు, రెండో కాలికి 3 అడుగులు ఉండేటట్టు కుట్టించి దాని మీదకు మన రాష్ట్రపతి గారి రవిక లాంటిది వేపించాల. చూసేటాళ్ళు ఎట్టాగు కిందన పైన ఒకే పాలి చూడలేరు గందా. ఇంకా ఎట్టా నేను గీసి గీయాల్సినవి చాలా బోలెడుండు నీలే. అంతేకాదు, నా డిజైన్ల ప్రత్యేకత ఏమిటంటే వాటిని ఆడ మగ ఎవరైనా శుభ్రంగా వేసేసుకోవచ్చును సంబరంగా చెప్పిన. బాసుగారు ఎర్రగడ్డ ఆసుపత్రి నుంచి అప్పుడే బయటకు వచ్చిన వాడి మాదిరి చూశారు. అవును, ఇద్దరు కాని వాళ్ళైతే ఇంకా బెస్టు అంటూ కాగితాలు ఇసిరేసి లేచి వెళ్ళిపోయారు. ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటను లేనే లేదని నన్ననన్నా పాడుకుంటా లోపలికొచ్చిన నా ఆనందానికి కారణాన్ని బాసుగారు ఇట్టే పసికట్టేశారు. పండక్కి కారిడారు తుడిచే వాళ్లకు నీ ఆస్తి రాసిచ్చినావా ఏమి, ఓ ఎగురుతా ఉన్నావు అంటా ఎక్కిరించారు. నేనేమన్నా రతన్ టాటా గారినా ఏమి, ఏదో నేను ఇవ్వగలిగినంత ఇచ్చినా, దానికే వాళ్ళు సంతోషంతో కింద మీద అయినారు పాపం. నిష్ఠూరము జాలి కూడా ఒకేసారి పడినా. అసలంతా ఈయనగారి వల్లనే. చక్కగా ఆయన గారు కుప్ప తిప్పలుగా సంపాదించి పడేసుంటే నేను ఎడాపెడా రెండు చేతులతో దాన ధర్మాలు చేసుకుంటా ఎంత హాయిగా ఉండుందునో గందా. ఎవరికైనా ఏదైనా ఇవ్వటం అనేది ఎంత బాగుంటుందని. అందుకే పాత తరాల్లో ఇచ్చేటి గుణం ఎక్కువగా ఉండేటిది. ఆ ఆనందం ఎరిగినవాడు కాబట్టే కదా కర్ణుడు ఇప్పటికీ దానానికి గుర్తుగా మిగిలిపోయి ఉండింది.
నాకు చిన్నప్పటి నుంచి ఎవరికైనా సరే ఏదన్నా ఇవ్వటం అంటే చాలా ఇష్టంగా ఉండేది. ఓసారి అట్టానే మధ్యాహ్నం పూటన కాలేజీ ఎగ్గొట్టి నేను ఇంకో పిల్ల కలిసి కొత్త సినిమా మ్యాట్నీకి పోయినాం. చెమటలు కారుకుంటా గంటసేపు క్యూలో నిలబడి టిక్కెట్లను సంపాదించుకుంటున్నాం. వాటిని మేము అపురూపంగా చూసుకుంటా అంటే నాగేశ్వరరావు అంటే పడి చచ్చే టికెట్లు దొరకని ఓ మా అమ్మ ఆటికేసి ఆవగా అసూయగా చూస్తూ ఉండింది. పోనీలెమ్మని ఆమె గారికి ఇచ్చేసి బుద్ధిగా మళ్ళీ కాలేజీకి వచ్చేసినాం ఇద్దరము. చాలా హాయిగా అనిపించింది మనసుకి. ఎట్టాగ ఉన్నది ఓలమ్మి అంట నాగేశ్వరరావు తేలుకుట్టినాడికి మళ్ళీ ఎంత ఎత్తు ఎగిరినా నాకు అంత సంతోషం వచ్చుండునా. అందుకే ఇంటర్లో మా స్నేహితురాలు లవ్ లెటర్ రాసి నా చేతికిచ్చేటిది. నేను ఆనందంగా దాన్ని మా ఇంటి దగ్గరుండే ఆ లవర్ గాడికి అందించేదాన్ని. మళ్ళా వాడిచ్చింది తెచ్చింది ఈ పిల్లకి. ఆ ఇద్దరి కళ్ళల్లో సంతోషం చూడటానికి ఎన్ని ఉత్తరాలైనా ఇవ్వచ్చు అనిపించేది నాకైతే. కానీ అట్ట ఎన్నో ఇవ్వకుండానే ఓసారి ఆ పిల్ల ఇచ్చిన లవ్ కాగితం మా అమ్మ కళ్ళబడింది. అంతే, మా నాన్నకు తెలియకుండా జాగ్రత్తగా నన్ను కుళ్ళబొడుస్తా అదెంత ఎదవ పనో చెప్పింది. ఈ పెద్దాళ్ళకి పిల్లలకి ఒక్క అభిప్రాయం కలిసి చావు ఏమిటో మరి. అదేమో గాని మొత్తం మీద అట్టా ఇతరులు ఈ పట్టుకెళ్ళి మనం ఇవ్వకూడదు అని మాత్రం తెలిసింది. ఇచ్చుటలో ఉన్న హాయిని పోగొట్టుకుంటేని గందా. నేనే సొంతంగా రాసి పోనీ ఎవరికైనా ఇద్దామా అనిపించింది. కానీ మాదేమో ఆడపిల్లల కాలేజీ అయి చచ్చింది. అందుకేగా ఆ పిల్ల మా ఏరియా దాకా రావాల్సి వచ్చింది. అదే సినిమాల్లో అయితే హీరోయిను తను ప్రేమించిన వాడిని కూడా వేరే అమ్మకి ఇచ్చేస్తుంది పిన్నీస్ మాదిరి. నాకు అట్ట ఎవరినైనా ప్రేమించేసి వాడిని ఇంకెవరికైనా ఇచ్చేద్దామని చాలా ఆశగా ఉండేదబ్బా. సరేలేమ్మని ఇంటి దగ్గరనే ఓ క్యాండిడేట్ని చూసుకుని నాకు ఇష్టమైన ఫ్రెండుని తీసుకొచ్చి చూపించిన రహస్యంగా. వాడు ఇంటర్ వాడే అయినా కర్మ కొద్దీ ఆ రోజున నిక్కరేసుకుని గోళీలాడదా తిరుగుతున్నాడు. ఏదో రకంగా వాణ్ణి ప్రేమించేసి తర్వాతన ఈ పిల్లకిచ్చేయాలన్న తాపత్రయమే తప్ప వేరే దురుద్దేశం నాకేమీ లేకపోయే. అంచేత ఆడు శోభన్ బాబుల టిప్పు టాపుగా ఉండాలన్న కండిషన్ ఏమి మనసులో పెట్టుకుని ఉండలా నేను. జానడెత్తు కూడా లేని ఈ నిక్కరు వాడా నీకు దొరికింది అంటూ ఆ పిల్ల పడి పడి నవ్వింది. అట్ట ఎక్కిరిచ్చింది అంటే తర్వాత నేను ఇద్దాము అనుకుండినా వాడిని తీసుకోదన్న మాటేగా. ఇంకెందుకు నేను కష్టపడటం? మళ్ళీ మా అమ్మగాని చూసిందంటే ఇంక నా చరిత్ర సమాప్తమే అనుకుంటా ఆ ప్రాజెక్టు వర్క్ని వదిలేసిన.
ఆ తర్వాత నా లైఫ్లో వచ్చినవి ఇవ్వలేనివే. ఆఫీసులో ఉద్యోగము, దాని పుణ్యమాని దొరికిన బాసుగారు, కొడుకుల్ని బంగారం వంటి భర్తలుగా కోడళ్ళకి, అణుకువైన అమ్మాయిని భార్యగా అల్లుడు అబ్బాయికి అచ్చంగా ఇచ్చేసిన. వండినయ్యి రుచిగా వండినయ్యి అనుకుంటే అందుబాటులో ఉండిన అందరికీ ఇస్తా. పండగలకి, పబ్బాలకి, అందరి పుట్టినరోజులు, పెళ్లి రోజులు వగైరాలకి నాకు సాయం చేసే వాళ్ళకి తోచినంత ఇస్తా. ఆధారపడి ఉన్న అమ్మకు అణకువగా అవసరమైనవన్నీ అక్కరకు మించే ఇస్తా. అబ్బా, ఈ ఇవ్వటం అన్నది ఎంత బాగుంటుందో. ఆలోచనలో నుంచి బయటకొచ్చి అదే మాట చెప్పిన బాసుగారితో. అబ్బో, ఇద్దరికి చెరువు 1000 ఇచ్చినందుకు మళ్ళీ పండగ దాకా మబ్బుల్లోనే తిరుగుతూ ఉంటావా ఏమి? బాసుగారు వేళాకోళమాడారు. భగవంతుడు మనకిచ్చిన దాంట్లో నుంచి వాళ్ళకి సున్నపాకు తోడిమంత కూడా ఇచ్చుండలేదులే. నేను మబ్బుల్లో తిరిగేది నిజమే, కానీ వాళ్ళకిచ్చినందుకు కాదండి. నేను చెప్పేటిది వింటే కనుక మీరు తిరుగుతారు మబ్బుల్లో పల్లకి ఎక్కి మరీ. ముసిముసిగా నవ్వుతూ ఊరించిన. ఆయన ఎప్పటి మాదిరే అనుమానం పడతా చూసినారు. అవునండి, జన్మ జన్మలకి నన్ను మీకు ఇచ్చేసుకుంటా అనుకున్నాగా, అందుకు ఈ సంతోషం. నా పాటను కంటిన్యూ చేసుకుంటా వంటింట్లోకి పోయినా. పాపం బాసుగారి గుండెల్లో బాంబు పేలినట్టుంది. అందరూ నవరసాలు అనే చెప్తూ ఉంటారు కానీ అసలైనది ఆఖరిది అయిన మహాకుంకుడు రసం మరొకటి ఉందండి బాబు. బహుశా అప్పటి వాళ్లకు అదంతగా అనుభవమై ఉండదేమో. మనకిప్పుడు కథలు, నవలలు, సినిమాలు, సీరియల్స్, ఇంకా ఇతరత్రాలు అన్నింట్లోనూ నిండా పుష్కలంగా ఉండేది ఇదే మరి. ఇంకా మీకు అర్థం కాలేదా? అదేనండి మహానీరసం. ఈ రసమే ఇప్పుడు మనకు అన్నింటా వద్దన్న కొద్ది టన్నుల్లో దొరికేది. ఇది నాకు మొదటిసారి ఎప్పుడు అనుభవం అయింది అంటే, అప్పటి జనమంతా ఇప్పటికీ ఆహా ఓహోకారాలు చేస్తూ ఉండిన పరమ పవిత్రమైన చిత్రరాజ్యాన్ని చూస్తూ ఉండినప్పుడు 30 నిమిషాల్లో ముగిసిపోయే కథని రుమాలి రోటీలా రెండు చేతుల సాగదీసి తీసి సీ సీ ఎందుకబ్బా ఈ జీడిపాకమెట్టా అని నెత్తి కొట్టేసుకున్నా. మీకు ఆ వైనం చెబుతా, నాకు మళ్ళీ కొట్టుకున్నా కొట్టుకోకపోయినా అది మీ ఇష్టంలే. చచ్చిపోతా పోతా ఓ శల్యమ్మ కథ కోసరమని డాక్టర్ అన్నగారికి తన ఆడపడుచును అంటగట్టేస్తుంది. అట్ట పోతా పోతా అన్నగారి ప్రేమను గోతులో కప్పెట్టేసి మరీ పోతుంది పుణ్యాత్మురాలు. వాళ్ళిద్దరి ఇష్టాలతోనూ ఆవిడకి ఏమీ పట్టింపు ఉండదు. కనీసం అడగను కూడా అడగదు. అయ్యేమి అన్నా చెల్లెళ్ల ప్రేమలో. పోయింది పోకుండా మధ్యనొచ్చిన మరో విదుషీమణిలో ప్రత్యక్షమవుతుంది విచిత్రంగా. ఈవిడేమో హీరో గారికి మిత్రుడి భార్యట. భూమి మీద ఈవిడికి రాని విద్యలుండవు. కథలు కవితలు రాసి పారేయటంతో సహా.
దేవుని ధర్మాన మన అదృష్టాన ఈవిడితో భరతనాట్యం ఒక్కటే చేయించలేదు. ఇంకా మన హీరో గారు దేభ్యం మొహం ఎట్టి కనపడితే చాలు ఆ అమ్మని తన సోదర ప్రేమ చూపులతో చుట్టి పారేస్తూ ఉంటాడు. కాసన్ని రేళ్లలో ఆ అమ్మి విసుగుపడినా చిన్నంగా ఆయన ప్రేమ రహస్యం తెలుసుకున్నాక చిత్తయిపోతుంది. కానీ పొరపాటునైనా అన్నా అంటూ ఆ అమ్మ నోరు పారేసుకోదు. అట్టా ఇద్దరికిద్దరు ఇతరుల ముందు చాలా గుమ్మనంగా నెట్టుకొస్తా చాలాసేపు తమ పవిత్ర బంధాన్ని కాపాడుకుంటా ఉంటారులే. హీరో గారి రాంభజనలకు ఒళ్ళు మండిన ఆయన గారి గర్విష్టి పొగరుబోతు భార్య ఆకాశరామన్న ఉత్తరాలు రాసి పడేసి రహస్య చెల్లెమ్మ కొంపలో చిచ్చు పెట్టేస్తుంది. చెల్లెమ్మ గారి భర్త గుండెల్లో అనుమానమనే ఆటం బాంబు పేలిపోతుంది. ఇంకేటి జరిగేది అందరికీ ఎరకనే కదా. అప్పటికే తల్లి కాబోతున్న చెల్లి సీతమ్మ పుట్టెడు దుఃఖంతో పుట్టింటి పాలవుతుంది. అట్టా కథ కట్టల పావులా మెలికలు తిరిగి తిరిగి ఈ చెల్లెమ్మ కూడా చావు బతుకుల్లోకి వచ్చినప్పుడు కానీ ఆ పరమ రహస్యం బయటపడి చివరాఖరికి ఆ పాపిష్టి మొగుడుగాడి కళ్ళు తెరుచుకొని చావు. ఆఖరణ అందరి పకయికలతో కథ కంచికి, మనమేమో ముళ్ళ కంచెలోంచి ఇంటికి. ఏ మాట కామాట, పాటలు మాత్రం పాయసం గిన్నెలేనబ్బా. వాటి కోసమే దాన్ని భరించి ఉంటారేమో అనిపించింది నాకైతే. నేను ఆ తల్లిలో అర్ధాంతరంగా పోయిన నా చెల్లిని చూసుకుంటున్నా అని మొదట ఆ ఫీలింగ్ వచ్చినప్పుడే చెప్పి వచ్చాను కదా హీరో గారు. ఇంత దాగుడు మూతల ఆడుడేందో ఎందుకో చూసినాక నాకేమీ అర్థం కాల. అదేమి కూడని పని కాదు కందా. అదే మాట బయటకు వచ్చినాక మా అమ్మను అడిగుండినా, ఎందుకట్ట సాగదీసి చంపినారు అని. ఇంకా సీతమ్మ చెల్లి కట్టాలని తలుచుకుంటా దుఃఖపడతానే ఉంది మా అమ్మ. నా ఏపు పిల్లదయ్యాన్ని చూసినట్టే చూసింది తెల్లబోత. పాపం ఆవిడికి మాత్రం ఏం తెలుసు, పెద్దయినాక నేను ఇట్లా అందరినీ ఆడిపోసుకోవటంలో ఆరితేరిపోతున్నానని. ఇంకా అట్ట సీరియల్స్, నవలలు, కొన్ని కథలు దేన్ని వదలకుండా చెబుతూ ఉంటాలే అప్పుడప్పుడు. ఇప్పటికీ మీకొచ్చిన పదో రసం చాలలేదు. మరికొన్ని కబుర్లు మళ్ళీ వీడియోలో చెబుతాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.